TDP second list release కు రంగం సిద్ధం చేసుకుంది. వీలైనన్ని ఎక్కువ సీట్లలో అభ్యర్థుల్ని ప్రకటిస్తామన్నారు chandrababu. ఇప్పటికే 94 చోట్ల అభ్యర్థులను ఖరారు చేశారు. ఇంకా 50 చోట్ల క్యాండిడేట్స్ ను ఖరారు చేయాల్సి ఉంది. చాలా మంది సీనియర్ నేతలు టికెట్ల కోసం ఎదురు చూస్తున్నారు. బీజేపీ, జనసేనలకు 31 సీట్లు కేటాయించారు. తెలుగుదేశం పార్టీ 144 సీట్లలో పోటీ చేస్తోంది. టీడీపీతో పాటు పవన్ కళ్యాణ్ తొలి జాబితాలో 5గురిని అనౌన్స్ చేశారు. తర్వాత ఆరో పేరుగా నిడదవోలు నుంచి కందుల దుర్గేష్ ను ఖరారు చేశారు. ఇంకా 15 స్థానాలకు అభ్యర్థులను ప్రకటించాల్సి ఉంది. బీజేపీకి కేటాయించిన 10 అసెంబ్లీ స్థానాల్లో అభ్యర్థులను ఖరారు చేయాల్సి ఉంది. అయితే ఇప్పటి వరకు అధికారికంగా ఆయా పార్టీలకు కేటాయించిన అసెంబ్లీ సీట్లపై స్పష్టత లేదు. అధికారిక ప్రకటన చేయలేదు. దీనిపై chandrababu స్పందించారు. ఎవరికి ఏ సీట్లు కేటాయించామన్న దానిపై పార్టీలకు స్పష్టత ఉందన్నారు. వారు అభ్యర్థులను ప్రకటిస్తారని స్పష్టం చేశారు. బీజేపీ విషయంలో ఒక్క ప్రత్యేక హోదా కోసం తప్ప ఇంకే విషయంలోనూ విభేదాలు లేవని chandrababu పేర్కొన్నారు. కమలం పార్టీ కూడా అమరావతి రాజధాని అని చెబుతుందన్నారు. పోలవరంను కేంద్రం కట్టవద్దని చెప్పలేదని, ఇన్నిసార్లు ఢిల్లీ వెళ్లినా స్టీల్ ప్లాంట్పై ఎందుకు ఒప్పించలేదని chandrababu ప్రశ్నించారు. ఇంటర్ విద్య పూర్తి చేసుకున్న అమ్మాయిలు ఉన్నత చదువులకు వెళ్లాలనుకుంటే వారికి బ్యాంకు రుణాలు ఇప్పిస్తామని, ఆ రుణాలకు ప్రభుత్వమే షూరిటీ ఇస్తుందని chandrababu తెలిపారు. ఆ రుణంపై వడ్డీ కూడా ప్రభుత్వమే భరించేలా కలలకు రెక్కలు పథకానికి రూపకల్పన చేశామని చెప్పారు. ఈ పథకం ద్వారా లబ్ధి పొందాలనుకునే ఆడపిల్లలకు కలలకు రెక్కలు పథకం వెబ్సైట్లో తమ వివరాలు నమోదు చేసుకోవాలని chandrababu సూచించారు.